విదేశాలకు వెళ్లే స్టూడెంట్స్ కొరకు ఫ్లైట్ టికెట్ స్పెషల్ డిస్కౌంట్తో అందిస్తుంది భాస్కర్ ట్రావెల్స్. అది కూడా ఆన్లైన్ కంటే తక్కువ ధరలోనే. ఏపీటీఏ రిజిస్ట్రేషన్ కలిగిన travel agency Bhaskar Travels, Pratibha school road, Jangareddygudem.
ఈ పండుగలంటే ఇంతే. ఫ్రెండ్స్ కి ఫ్యామిలీస్ కి తప్పకుండా శుభాకాంక్షలు చెప్పాల్సిందే. మాట్లాడడానికి, వీడియో కాల్ చేయడానికి, ఫోటోస్ తీసుకోవడానికి ఇవన్నీ ఫీచర్స్ ఉన్న ఫోన్ మీ బడ్జెట్లో కావాలంటే మీరు విజిట్ చేయాల్సిన place
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
నమస్తే, welcome to Smart TV News. కష్టం వస్తే తామంతా ఎప్పుడు అండగా ఉంటామని జగ్గారెడ్డిగూడెంకు చెందిన ప్రైవేటు విద్యా సంస్థల నిర్వాహకులు మరోమారు రుజువు చేసుకున్నారు. vijayawada వరద బాధితులకు అండగా 4 లక్షల ఆర్థిక సాయంను చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ కు మంగళవారం అందజేశారు. ప్రతిభ ఇంగ్లీష్ మీడియం విద్యా సంస్థల నుంచి K Satyanarayana Reddy, Subhash Reddy, Sri Venkateswara educational academy నుంచి సింగిరెడ్డి సత్యనారాయణ, కె నాగేశ్వరరావు, జి శ్రీధర్, విద్యా వికాస్ విద్యా సంస్థల నుంచి వి శ్రీనివాసరావు, పి సతీష్ చంద్, సూర్య విద్యా సంస్థల నుంచి శ్రీనివాసరావు ₹1,00,000 చొప్పున మొత్తం 4 లక్షల రూపాయల చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ vijayawadaలో విపరీతంగా కురిసిన భారీ వర్షాల కారణంగా vijayawada ప్రాంతం అతలాకుతలమైందన్నారు. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో తాము సామాజిక బాధ్యతగా తమ వంతు సాయం చేయడం ఎంతో గర్వంగా ఉందని స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన జంగారెడ్డిగూడెం ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యంను ఎమ్మెల్యే సొంగ రోషన్ అభినందించారు. నాటి కరోనా విపత్కర పరిస్థితుల్లోనూ వీరు ప్రజలకు అండగా నిలవడం జరిగింది.
1 lakh rupees CM relief ఫండ్కి ఇవ్వడం జరిగింది. Thank you Reddy గారు. విద్యా వికాస్ విద్యా సంస్థల అధినేత శ్రీనివాస్ గారు, సతీష్ గారికి సీఎం రిలీఫ్ ఫండ్కి 1 lakh rupees విరాళం ఇవ్వడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శ్రీనివాసరావు గారు ₹1,00,000 డొనేషన్ ఇస్తున్నారండి. Thank you sir, thank you, ధన్యవాదాలు.
టోటల్ 5 lakhs అనే ఉద్దేశంతో ఇంకో 1 lakh కూడా ఇవ్వడం జరుగుతుంది. టోటల్ 4 స్కూల్స్ నుంచి 5 lakhs.
Lakshmi Durga electronics వీరి 9వ వార్షికోత్సవం సందర్భంగా దసరా అండ్ దీపావళి శుభాకాంక్షలతో వీళ్ళైతే పిచ్చ పిచ్చ ఆఫర్లు అయితే ఇస్తున్నారు. ఇక్కడ టీవీ కొంటే సౌండ్ బార్ ఫ్రీ, మిక్సీ కొంటే కుక్కర్ ఫ్రీ. ఇలా ఇక్కడ ఉన్న ఆఫర్లు మీరు చూస్తే మీ ఇంటికి ఏదోటి కొనుక్కొచ్చేస్తారంతే.
Lakshmi Durga electronics, Eluru road, court దాటిన తర్వాత రామచంద్రపురం వాటర్ ట్యాంక్ దగ్గర, జంగారెడ్డిగూడెం.